నమస్తే, welcome to travel plus. Kailasa యాత్ర జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అనుకునే ఒక అద్భుతమైన యాత్ర. సకల దేవతలు సంచరించే భూలోక కైలాసం, శివపార్వతులు నివాసం ఉండే కైలాసం, ఇలా రకరకాల పేర్లున్నాయి. జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అనుకుంటారు. Sri Gayatri Tours And Travels దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాల్లో కైలాస మానస సరోవర్ యాత్రలు నిర్వహించడంలో ప్రత్యేక స్థానాన్ని గుర్తింపు పొందిన గాయత్రి టూర్స్ అధినేత భరత్ కుమార్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి కైలాస యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అయితే నేను చెప్పినట్లుగా కైలాస యాత్ర అనగానే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి, వాళ్ళ జన్మ ధన్యమైపోతుంది అని అనుకుంటారు. అసలు కైలాస యాత్ర యొక్క ప్రత్యేకత ఏంటి, ఆ ప్రదేశం ఎక్కడుంది, దాని గురించి డీటెయిల్స్ చెప్తారా?
ఎస్ అమ్మ, తప్పకుండా. ముందుగా 10TV ప్రేక్షకులకు జై శ్రీరామమ్మ. ముఖ్యంగా కైలాస యాత్ర అనగానే ముఖ్యంగా తెలుగు వారికే కాకుండా హైందవ సంస్కృతి సాంప్రదాయానికి అనుగుణంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఒక లైఫ్ టైం అచీవ్మెంట్గా, వారి లైఫ్లో ఇది ఒక గొప్ప అచీవ్మెంట్, ఇది ఒక లైఫ్ టైం డ్రీమ్ అని భావించేటువంటి ఒక యాత్రగా నిలిచినటువంటి ఒక యాత్ర కైలాసగిరి యాత్ర, కైలాస మానసరోవర యాత్ర అని చెప్తున్నారమ్మ. ఒకప్పుడు ఈ యాత్ర మన యొక్క భరతవర్షము, మన భరతఖండము, మన జంబూ ద్వీపంలో ఉన్నప్పటికీ కూడా భౌగోళిక కారణాల వల్ల మన ఇండియా నుంచి దూరం అయిపోయి టిబెట్లో చేరి, ఆ తర్వాత టిబెట్ కాస్త చైనా ఆధీనంలో వెళ్ళడం వల్ల మనం ఇప్పుడు పర్మిట్, వీసాస్ లాంటి ఎన్నో ఫార్మాలిటీస్ చేసుకుని వెళ్ళవలసి వస్తుంది. మనం ఇతిహాసాల్లో చూసినా సరే, రామాయణ మహాభారతాల్లో చూసినా సరే, రాముల వారు, వశిష్ఠులు, పంచపాండవులు, అదేవిధంగా ఆదిశంకర్ల వారు, మాయాదేవి అక్కడ స్నానం ఆచరించి పవిత్రమైనటువంటి పుణ్యస్నానం ఆచరించిన తర్వాత ఒక యోగ్యమైన సంతానం కలగాలని కోరుకుంటేనే బుద్ధుడు జన్మించాడని ఇలా చాలా ఇతిహాసం ఉంది మన దగ్గర. కాబట్టి అన్ని యాత్రలు రాజులాంటి యాత్ర అయితే ఈ కైలాస యాత్ర మాత్రం రారాజు లాంటి యాత్ర అని ఒక ప్రసిద్ధి. కాబట్టి అన్ని దగ్గర మనకు విగ్రహ రూపంలో దేవాలయంలో దర్శనం ఇస్తారు, కానీ ఒక కైలాసగిరి యాత్రలో మాత్రమే, ఒక కైలాస యాత్రలో మాత్రమే మనకు ప్రకృతిలో భగవంతుడు కనిపిస్తాడు. ప్రతి ఒక్కరూ వెళ్ళిన వారందరూ నేను పార్వతీ పరమేశ్వరుల్ని, ఇతను సురాసుర పూజితుడు అంటారు. ఇటు దేవతల ద్వారా అదేవిధంగా రాక్షసుల ద్వారా కూడా పూజింపబడవలసినటువంటి వారు సాక్షాత్తు శంకరుడు మాత్రమే అని చెప్తారు. కాబట్టి అక్కడికి వెళ్తే కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, యక్షులు, నాగసాధువులతో పాటు దేవతలు, రాక్షసులను కూడా మనం చూసేటువంటి అదృష్టం మనకు దొరుకుతుంది. ప్రొవైడెడ్ మనం చూసేటువంటి యొక్క యోగ్యత, భావం మనకు కలిగి ఉంటే మనం చూడగలుగుతాము అని చెప్తారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎంత కంటెంట్ చెప్పినా కూడా కైలాస గురించి తక్కువే అని చెప్పచ్చు. ఇది జీవితంలో ఒక్కసారన్నా చేయాల్సిన అద్భుతమైన యాత్రగా భావిస్తారు. సో లైఫ్ టైం అచీవ్మెంట్గా భావించినటువంటి ఈ కైలాస యాత్రను ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేయాలనే కల కంటూ ఉంటారమ్మా.
అంటే ముందుగా అసలు ఈ కైలాస యాత్ర చేయడానికి కావాల్సిన అర్హతలు ఏంటంటే, అంటే డాక్యుమెంటేషన్కి సంబంధించి చూస్తే 2020 నుంచి చైనా గవర్నమెంట్ ఇంతవరకు ఇండియాకు పర్మిషన్ ఇవ్వలేదు. అయితే 2025లో అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేసింది, దానికి అనౌన్స్మెంట్ ఇచ్చింది. సో దాని గురించి డీటెయిల్స్ చెప్తారా?
ష్యూర్ అమ్మా, తప్పకుండా. కైలాష్ మానసరోవర్ యాత్ర కోవిడ్ తర్వాతే ఈ సంవత్సరం అధికారికంగా పర్మిట్ అండ్ వీసాస్ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఈ యాత్రకి ముందుగా మీరు అడిగినట్టుగా డాక్యుమెంటేషన్స్ గురించి అడుగుతూ వచ్చారు. ఖచ్చితంగా కైలాష్ యాత్ర చేయాలనే సంకల్పం అందరికీ ఉన్నప్పటికీ ఆచరణలో పడాలి అని అంటే ఖచ్చితంగా కావాల్సిన మూడు ముఖ్య విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఖచ్చితంగా బ్రీతింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్నాం కాబట్టి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, బ్రీతింగ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు. అదేవిధంగా లంగ్ ఇన్ఫెక్షన్స్ ఉండకూడదు ఖచ్చితంగా. ఈ ఒక్కటి హెల్త్ ఇష్యూస్లో లేకపోతే బీపీ, షుగర్, థైరాయిడ్ ఇవన్నీ కామన్ థింగ్స్ ఇవన్నీ కూడా. సో హై ఆల్టిట్యూడ్కి వెళ్ళేటువంటి రీజన్లో ఆక్సిజన్ తక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ముందుగానే యోగా, ప్రాణాయామం లాంటివి చేసుకుంటూ మన ఆక్సిజన్ కేపబిలిటీని లంగ్స్ ఎక్స్పాన్షన్ చేసుకుంటూ రావాలి. కాబట్టి మనం కేవలం యాత్రకి బుక్ అయిన తర్వాత కేవలం వెళ్ళి వచ్చేద్దాంలేని కాకుండా యాత్రికులు ఖచ్చితంగా ప్రతిరోజు యోగా క్లాసెస్ కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతుంది గాయత్రి టూర్స్ తరపు నుండి. అదేవిధంగా సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఖచ్చితంగా వ్యాలిడ్ పాస్పోర్ట్ ఉండాలి. అట్లీస్ట్ 1 ఇయర్ వ్యాలిడిటీతో ఖచ్చితంగా ఉండి ఉండాలి. థర్డ్ థింగ్ ఏంటంటే వారు మెన్షన్ చేసినట్టుగా వీసా ప్రాసెస్లో మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడంతో పాటు స్పెసిఫిక్ ఫోటోగ్రాఫ్ సైజ్తో పాటు కంప్లీట్ ఆధార్ కార్డ్ ఏదైతే పెద్ద ఆధార్ కార్డు మనం చెప్తున్నామో ఇటువంటి ఆధార్ కార్డ్ ఫార్మాలిటీస్ అన్ని వీసా ప్రాసెసింగ్కి మనం ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ 3 థింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా ఒకటి పెట్టున్నారు. 70 బిలో ఉన్న వారికి అయితే ఎటువంటి డాక్యుమెంటేషన్స్ ఉండవు. 70 అబోవ్ ఉన్న వారికి ప్రస్తుతానికైతే ఎప్పుడు కూడా వీసా అండ్ పర్మిట్స్ ఇవ్వట్లేదు. సో 70 అబోవ్ ఉన్న వారికి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయేమో అని చెప్పి భావంతో వారు ఏజ్ రెస్ట్రిక్షన్స్ చేసి ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క డాక్యుమెంటేషన్ ప్రాసెస్తో మీరు ఏ ట్రావెల్ ఏజెంట్ని కలిసినా సరే కైలాష్ యాత్రకి కావాల్సినటువంటి హెల్ప్ చేయగలుగుతారమ్మా.
అంటే ఏజ్ లిమిట్ గురించి మాట్లాడుకుంటున్నాం మనము. అంటే ఏ ఏజ్ లిమిట్ వరకు మీరు పర్మిషన్ ఇస్తారు? అంటే ఏ ఏజ్ వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు?
అమ్మ, సహజంగా మనం 13 ఇయర్స్ నుంచి మొదలు పెడితే 69 అండ్ 70 రన్నింగ్ అంటే 1955 ఇయర్ ఉన్నంత వరకు ఈ సంవత్సరం కైలాష్ యాత్ర చేయడానికి పర్మిషన్ ఇస్తున్నారు. అండ్ మరీ ముఖ్యంగా happy to announce that Gayatri Tours and Travels తరపున నిన్న ఈవినింగే ఆల్మోస్ట్ ఒక 600 మెంబర్స్ ప్యాసింజర్స్ ఎవరైతే వెళ్తున్నారో వారందరికీ జూలై ఆగస్ట్ బ్యాచెస్ అందరికీ కూడా పర్మిట్స్ ఇష్యూ అయి ఉన్నాయి. సో ఈ రకంగా 13 to 70 అంటే ఇందులో మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 1955 ఇయర్స్ వరకు ఉంటారు. సో 1955 ఇయర్స్ ఉన్నటువంటి ఒక 70 రన్నింగ్ వరకు ఈసారి ఆప్షన్స్ ఇస్తున్నారు. అండ్ 70 తర్వాత ఉన్నటువంటి వారికి ఇవ్వట్లేదు. సో 13 to 70 ఎవరైతే హెల్త్ ఇష్యూస్లో బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటారో వారందరికీ ఈసారి కైలాష్ చేసేటువంటి ఒక అనుగ్రహం భగవంతుడు ఇచ్చాడని అనుకోవచ్చమ్మ మనం.
ఇంకొకటి అండి, అంటే కైలాస యాత్రకు వెళ్ళేటప్పుడు అంటే హై ఆల్టిట్యూడ్కి వెళ్తున్న కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి, బ్రీతింగ్ ఇష్యూస్ వస్తూ ఉంటుంది. మరి అటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఏ విధంగా మీరు అక్కడ హెల్ప్ చేస్తారు?
ఎస్ అమ్మా, సహజంగా కైలాష్ మానసరోవర్ యాత్ర అనగానే హై ఆల్టిట్యూడ్కి వెళ్ళేటువంటి రీజన్ పెద్దవాళ్ళకి ఎక్కువ మందికి రిటైర్మెంట్ అయిన తర్వాతనే వారికి డబ్బు, అదేవిధంగా బాధ్యతలన్నీ అయిపోవడము, వారికి వెళ్ళాలనే ఒక ఆలోచన ఆచరణలోకి వస్తుంది. సో ఈ సిచ్యువేషన్స్లో వారిని ఏదో మనం అప్పటికప్పటికి ప్రిపేర్ చేయడం కాకుండా ఒక 3 months నుంచే వీరందరినీ కూడా మనం మెంటల్గా, ఫిజికల్గా మనం అలవాటు చేస్తూ రావాలి. కాబట్టి ప్రతిరోజు వీరికి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో యోగా క్లాసెస్, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ లాంటివన్నీ కూడా మనం వీరికి ప్రాణాయామం లాంటివన్నీ కూడా అలవాటు చేస్తూ వస్తాం మనం. సో ప్రతిరోజు వాళ్ళని మౌల్డ్ చేస్తూ రావాలి. ఆ తర్వాత ఇన్ కేస్ ఒకవేళ ఎవరికైనా సబ్కాన్షియస్ మైండ్లో కొద్దిగా వీక్గా ఉన్న వారికి, ఫోబియా, టెన్షన్ ఉన్నటువంటి వారికి ఎవరైతే ఉన్నారో అటువంటి వారు ఎవరైతే ఎక్కువగా ఆలోచన చేసి ఎక్కువగా ఫంక్ అయ్యి ఫోబియాతో ఉంటారో అటువంటి వారికి మాత్రమే తక్లాకోట్ అనే రీజన్కి వెళ్ళిన తర్వాత హై ఆల్టిట్యూడ్లో లైట్గా గిడ్డినెస్, వామిటింగ్ సెన్సేషన్స్, లైట్గా హెడ్ఏక్ లాంటివి రావచ్చు. కాబట్టి ఈ యాత్రను ఒక్కసారిగా తీసుకెళ్ళి అక్కడ మనం హై ఆల్టిట్యూడ్లో పెట్టకుండా గ్రాడ్యువల్గా స్టెప్ బై స్టెప్ నేపాల్ నుంచి మొదలు పెడితే నేపాల్గంజ్, సిమికోట్, హిల్సా, తక్లాకోట్, మానసరోవర్, డార్చ్ అనేటువంటి ప్లేసెస్ నుంచి యమద్వార్ వెళ్ళే వరకు వీళ్ళని అలవాటు చేసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ క్లైమేట్కి అకుములేట్ అవుతూ వెళ్తారు వీళ్ళందరూ కూడా. అప్పటికి కూడా ఇబ్బంది కలిగింది అంటే మాత్రం ఒక హోమియో మెడిసిన్ ఉంటుంది. ఆ హోమియో మెడిసిన్ ఖచ్చితంగా వీరు వాడడం వల్ల వారికి హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ ఏమీ ఉండదు. పర్మనెంట్ సొల్యూషన్ అది. డయామాక్స్ లాంటి టాబ్లెట్స్ వేసుకుని టెంపరవరీ సొల్యూషన్స్ అవి. సో ఒక హోమియో మెడిసిన్ 10 days ముందు నుంచి పీరియాడికల్గా వాడుతూ ఉంటే అటువంటి సమస్య ఏది రాదు. ఇంకా కూడా ఇబ్బంది అయిన పరిస్థితి వస్తే ప్రతి గ్రూప్కి ఒక 20 నుంచి 25 మంది గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ సంబంధించిన సంస్థ సంబంధించిన వారంతా పనిచేస్తూ ఉంటారు. ఇందులో వారు బ్యాగ్స్ క్యారీ చేసే దగ్గర నుంచి మొదలు పెడితే సెల్ఫ్ కిచెన్, మన కిచెన్ టీం అంతా కూడా ఉంటారు. అదేవిధంగా వీరికి గమో బ్యాగ్స్తో పాటు ఆక్సిజన్ సిలిండర్స్ క్యారీ చేసినటువంటి రెస్క్యూ ఆపరేటర్స్ కూడా ఉంటారు. వారందరూ కూడా వీరికి ఆక్సిజన్ ఎక్కడ ఇబ్బంది అయితే మినిట్ టు మినిట్ వాళ్ళ యొక్క పల్స్ అవన్నీ కూడా కౌంట్ చేస్తూ వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని జాగ్రత్తగా మానిటర్ చేస్తూ ఎక్కడన్నా ఇబ్బంది అనిపిస్తుందంటే ముందుగానే ప్రీ ప్రికాషన్స్ తీసుకొని వారిని అందరినీ సేఫ్గా ఉంచే ప్రయత్నం చేస్తారు. And Gayatri tours and travels నుంచి ఇంతవరకు ఏ రోజు కూడా పలానా వారికి కైలాస యాత్ర ఇలా ఇబ్బంది అయ్యింది అనేటువంటిది అయితే ఎప్పుడు నేను చూడలేదు, ఎప్పుడు అలాంటి ఫేస్ కాలేదు. కాబట్టి కైలాస యాత్ర చాలా గొప్ప కష్టమైన యాత్ర అంటారు. ఇంతటి సునాయాసమైన యాత్ర, ఇంత సింపుల్ యాత్ర, చార్ధామ్ కంటే అమర్నాథ్ కంటే ఈజియెస్ట్ యాత్ర ఇంకొక యాత్ర లేదు అని చెప్పచ్చమ్మా.
అలాగేనండి, ఇప్పుడు ఈ కైలాస్ మానసరోవర్ యాత్రకి అంటే చాలా మంది చాలా దేశాల నుంచి వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తెలుగు వారు ఇక్కడికి వెళ్తున్నప్పుడు అక్కడ నేపాల్, చైనాలు ఫుడ్కి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ముఖ్యంగా తెలుగు వాళ్ళు. మరి ఫుడ్ విషయంలో మీరు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారా, ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా, దాని గురించి చెప్తారా?
ఎస్ అమ్మా, మనం గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి కైలాస యాత్ర చేసేటువంటి ఆల్మోస్ట్ ఈ సంవత్సరం 1000 మందికి పైన ఆల్రెడీ ప్రీ బుక్ అయి ఉన్నారమ్మా. సో 600 మందికి ఆల్మోస్ట్ మనం పర్మిట్ లిస్టులు కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మనం. సో ఇంతవరకు మేము చేసిన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే, గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో మీరు కైలాస యాత్ర చేసేటప్పుడు హైదరాబాద్ నుంచి కానీ లేదంటే ఏ ప్లేస్ నుంచి అయినా సరే ఇండియా నుండి వెళ్ళేటప్పుడు మీ వెయిట్ మీరు చూసుకోండి. వచ్చిన తర్వాత అట్లీస్ట్ మీరు 2 కిలోస్ పెరగకపోతే మీ ట్రిప్ ఫ్రీ అని చెప్తున్నాం. అంటే హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి మన హైదరాబాద్ వచ్చే వరకు వీరందరికీ ఫుడ్ హ్యాబిట్స్లో మన నార్త్ ఇండియాకి వెళ్తేనే ఇబ్బంది పడతాం. అటువంటిది మనం నేపాల్ అండ్ చైనాకి వెళ్ళి అక్కడ ఇబ్బంది పడే పరిస్థితి కాకుండా ముందుగానే ఆల్మోస్ట్ ఒక 20-25 మంది కిచెన్ టీమ్ని మనం నేపాల్ పార్ట్లో, చైనా పార్ట్లో మనం అరేంజ్ చేస్తున్నామమ్మ. సో ఇక్కడ నుండి సెల్ఫ్ కిచెన్ అంతా కూడా ముందే వెళ్ళిపోయి ఉంటుంది. పార్ట్స్ పార్ట్స్లో ఎక్కడైతే మనం స్టే చేస్తున్నామో మన సౌత్ ఇండియన్ ఫుడ్కి ఎక్కడ టేస్ట్లో కానీ ఫుడ్లో కానీ ఇబ్బంది కలగకుండా మన South Indian food each and every ప్లేస్లో మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ త్రూ అవుట్ the trip అంతా కూడా సౌత్ ఇండియన్ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తిరిగి వస్తారు. సో వీరందరూ పెద్దవారు, సహజంగా యాత్ర చేసే వారందరూ 60+ ఎక్కువ ఉంటారు, 80% వారందరూ. మన ఏజ్ జెండర్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఇప్పుడు కాస్త ఈ సోషల్ మీడియాస్లో వాటిలో తెలుసుకొని యూత్ కూడా చాలా ప్రమోట్ అవుతున్నారు వెళ్ళాలి కైలాష్కని. సో ఈ పెద్దవారందరికీ ప్రోటీన్ ఫుడ్ కంపల్సరీ ఇవ్వకపోతే యాక్చువల్లీ ఈ యొక్క ఫుడ్ హ్యాబిట్స్లో కూడా చాలా తేడా ఉందమ్మ. కైలాష యాత్రలో కార్బోహైడ్రేట్స్ బాగా తగ్గించి ప్రోటీన్ ఫుడ్ బాగా ఎక్కువ తీసుకున్న వారికి అక్కడ ఇబ్బంది ఏం కలగదు. సో ఆ ప్రోటీన్ ఫుడ్ మనం ఏ దాంట్లో ఉంటుందో అది వారికి ఎక్కువ అందిస్తూ రావాలి, కార్బోహైడ్రేట్స్ తగ్గిస్తూ రావాలి. ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే పీరియాడికల్గా కొద్ది కొద్దిగా బాడీకి ఎనర్జీ ఇచ్చేటువంటి యొక్క ఫుడ్ మనం ఇస్తూ ఉంటే కైలాస యాత్రలో ఒకటి మెయిన్ ఫుడ్, క్లైమేట్కి ముందుగానే 3 మంత్స్ నుంచి అలవాటు అవుతూ యోగా ఇవన్నీ ప్రాక్టీస్ చేసిన వారికి ఏ ఇబ్బంది ఉండదు. ఈ రెండు చేయకపోతే వారి ఖచ్చితంగా కైలాష్లో అక్యుములేట్ అయ్యేటువంటి ప్రాబ్లం ఖచ్చితంగా ఉంటుంది. అట్ the same time మానసరోవరంలో water కూడా చాలా చల్లగా ఉంటుంది. ఆ వాటర్లో ఒకసారి మనం జాగ్రత్త తీసుకోకుండా మనం దిగడం వల్ల కూడా పరిక్రమ చేయడంలో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు చూసుకొని తగిన రీతిలో మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. సో ఫుడ్ హ్యాబిట్స్లో ముఖ్యంగా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి వెళ్ళేటువంటి కైలాస యాత్ర ప్రతి ఒక్కరికి సౌత్ ఇండియన్ ఫుడ్లో ఎక్కడ ఏ రోజు ఇబ్బంది కలగదు. ఈవెన్ కైలాసే కాదు, ఏ టూర్ అయినా సరే సెల్ఫ్ కిచెన్తో లేదంటే సౌత్ ఇండియన్ ఫుడ్ ముందే అరేంజ్ చేసినటువంటి ఒక హోటల్స్లోనే మనం వారిని ప్రొవైడ్ చేస్తూ వస్తాం. కాబట్టి ఫుడ్ అనేటువంటిది ఎక్కడ ఇబ్బంది కలగదమ్మా.
అందుకే మీరు అంటే ఈ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుందామని చెప్పుకోవాలి. అంటే దానికి ఉదాహరణ మీరు ఇప్పుడు చెప్తుంటేనే అర్థమవుతుంది. ఎవరైనా కూడా కైలాస మానసరోవర యాత్రకు వెళ్ళాలి అని అంటేనే ఒక బ్రాండ్ లాగా మారిపోయింది గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్. అంటే ఇంకా మీ ప్రత్యేకతలు ఏంటి సార్? అంటే ఇవి ప్రొవైడ్ చేయడంతో పాటు వారికి కేర్ తీసుకోవడంతో పాటు ఇంకా మీ స్పెషాలిటీ ఏంటి?
అమ్మ యాక్చువల్గా యాత్ర అనగానే ఒక నిర్వచనం చెప్తారమ్మ. యాత్ర అంటే యానం త్రాయతీతి యాత్ర అంటారంటే ఒక ప్రదేశం నుండి ఇంకో ప్రదేశానికి జరిగేటువంటి కదలిక ఏదైనా సరే యాత్రనే. మీరు ఉద్యోగానికి వస్తున్నారు యాత్రే, నేను మీ దగ్గరికి వచ్చి అది కూడా యాత్రే. కానీ ఈ యొక్క తీర్థయాత్ర అన్నప్పటికీ ఒక భక్తి భావంతో ఒక తీర్థానికి, క్షేత్రానికి, ఒక భగవంతుని యొక్క ఆరాధన కోసం చింతనతో వెళ్ళేటువంటి యాత్ర ఏదైతే ఉందో అది తీర్థయాత్ర అవుతుంది. కాబట్టి ఆ తీర్థయాత్ర ఎవరైతే చేయాలనుకుంటున్నారో అటువంటి వారు కేవలం అది గుడి, ఇది గోపురము, ఇక్కడ బస్సు ఆగింది, అది హోటల్ అని అటువంటి విషయం మాత్రమే కాకుండా వారు యాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత వారి సబ్కాన్షియస్ మైండ్లో వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆ ప్లేస్ గురించి, ఆ దేవాలయం గురించి, ఆ హిస్టరీ గురించి మన మైండ్లో, మన సబ్కాన్షియస్ మైండ్లో దానికి సంబంధించిన కంప్లీట్ కంటెంట్ వాళ్ళ మైండ్లో ఉండాలి. సో ఇదేదో జస్ట్ ఒక వ్యాపారం మాత్రమే అని కాకుండా దీంట్లో సర్వీస్ ఉందమ్మా. సో గ్రౌండ్ లెవెల్ నుంచి మొదలు పెడితే బాటమ్ వరకు మనం గట్టిగా వారికి ఏ చిన్న చిన్న విషయాల్లో కూడా వారిని వదలకుండా మనం గట్టిగా వాళ్ళని సర్వీస్ ఇస్తూ వస్తే కైలాస యాత్ర అసలు సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్స్ వస్తారు, వాళ్ళ కొడుకులు అమెరికాలో ఉంటారు, పాపం తల్లిదండ్రులు ఎవరో చదువుకొని వారు ఉంటారు, సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్ ఉంటారు కొంతమంది. వారిని మనకు అప్పచెప్పి కైలాస యాత్ర తీసుకెళ్ళమని అంటారు. వీళ్ళు గోల చేస్తారు, మమ్మల్ని కైలాస యాత్రకు పంపించండి రా ఖచ్చితంగా అని. సో వారు మనం ట్రస్ట్ చేసి అప్పచెప్తే వారికి పాస్పోర్ట్ డబ్బు ఇవ్వడం తప్ప ఇంకేం తెలియదు. అక్కడ నుండి మొదలు పెడితే కైలాస యాత్ర వచ్చే వరకు వారు మెంటల్గా, వారు ఫిజికల్గా గట్టిగా ఉండి వారిని ప్రశాంతంగా యాత్ర తీసుకొని వచ్చే వరకు మన రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో కైలాస యాత్ర సంబంధించి మ్యాక్సిమం ప్రతి గ్రూప్లో నేను వెళ్ళి మానిటర్ చేసుకొని వారి కైలాస యాత్ర, అదేవిధంగా పరిక్రమ. చాలా వరకు అందరూ ఈ పరిక్రమ విషయంలో యమద్వారం వరకు వెళ్ళి అందరినీ ఫంక్ చేసి భయపెట్టి పరిక్రమ చేయకుండా తీసుకొచ్చేసే ప్రయత్నం చేస్తారు. ఆ లోకల్ షెర్పాస్ వీళ్ళందరూ కూడా వారు పరిక్రమ తిరిగి స్ట్రెయిన్ ఎందుకు తీసుకోవాలి, డబ్బు మిగులుతుందనే ఉద్దేశంతో ప్లాన్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ అలా కాకుండా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో ముఖ్యంగా మా కాన్సెప్ట్ కైలాస యాత్ర చేసేటువంటి ప్రతి యాత్రికులు ఖచ్చితంగా కైలాసగిరి యొక్క పరిక్రమ చేయించాలి అని టార్గెట్. లైఫ్ టైం అచీవ్మెంట్, ఒక్కసారి జీవితంలో కైలాస యాత్ర చేస్తారు. యమద్వార వరకు వెళ్ళి దర్శనం చేసుకునే మనకు గంగా యమున రెండు వాటర్ కారుతాయి ఆనంద బాష్పాలతో. అటువంటిది కైలాసగిరి చుట్టూ పరిక్రమ చేస్తే ఒక 3 రోజులు. అదేవిధంగా ఈసారి చరణ్ స్పర్శ ఆప్షన్ ఇస్తున్నారు, కైలాసగిరిని మనం టచ్ చేయొచ్చు. కాబట్టి కొంతమందికి ఓపిక లేదు అని అన్నా కూడా వారికి కూడా మనం పరిక్రమకి అదేవిధంగా చరణ్ స్పర్శ కూడా మనం పర్మిట్ తీసుకొని ఉంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓపికతో ఎనర్జీ వచ్చి వాళ్ళు చేయాలనుకుంటే మనం ఆ రోజు మళ్ళీ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో.
అవును.
సో కైలాస యాత్ర అనేది ఒక వ్యాపారం కాదు, అది ఒక తెలియని ఒక అనుభూతి. కొంతమంది కైలాస యాత్రకు వెళ్ళిన తర్వాత ఎమోషనల్ అయ్యాక నుండి మనం బూట్ల కాళ్ళతో ఉన్నా కూడా నా కాళ్ళు ముక్కిన వాళ్ళని వందల మంది చూసాము మనం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత శివుడితో ఆ కనెక్టివిటీ వాళ్ళకు ఉన్నటువంటి ఒక సిచ్యువేషన్లో ఆ యాత్రకు సహకరించిన మనల్ని అంత హయ్యెస్ట్ దీంట్లో చూసినప్పుడు అప్పుడు అనిపిస్తుంది కైలాస యాత్రలో ఎసెన్స్ ఏంటి అనేది. సో అది ఫీల్ అయినా కాబట్టి కైలాస యాత్ర అనేది వ్యాపారం కాదు, దాంట్లో చాలా డెప్త్ సర్వీస్ ఉంది. ఒక శ్రవణ కుమారుడు వారి తల్లిదండ్రులను తీసుకెళ్ళి యాత్ర చేయించినట్టుగా నేను ఇంతమంది సర్వీస్ చేసేటువంటి అవకాశం వచ్చిందేమో అని ఫీల్ అవుతా. సో కైలాస యాత్ర అనేటువంటి అనగానే ఖచ్చితంగా గాయత్రితో వెళ్ళాలి. ఏ యాత్ర ఎవరితో వెళ్ళినా సరే కైలాష్కి మా డోర్ స్టెప్ టచ్ అవ్వడానికి గల కారణం ముఖ్యంగా అదే తల్లి.
అలాగే ఈ యాత్రకు వెళ్ళే వాళ్ళు కంపల్సరిగా తీసుకువెళ్లాల్సిన థింగ్స్ ఏంటండి?
సహజంగా అమ్మ కైలాష్ యాత్ర వెళ్ళాలంటే హై ఆల్టిట్యూడ్ వెళ్తున్నాం కాబట్టి కాస్త క్లాతింగ్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ తరపు నుంచి ముందుగానే ఇవన్నీ గైడ్ చేయడం జరుగుతుంది. ఒక గెట్ టుగెదర్ ఈవెంట్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీకు రేపు అంటే 22nd of June Taj Mahal hotel నారాయణగూడలో ఈ కైలాష్కి వెళ్ళేటువంటి ఈ 600 మెంబర్స్కి ఒక ఈవెంట్ ప్లాన్ చేశాము. వారందరికీ ఆ ఈవెంట్లో మనం ఏం చేస్తామంటే మనం తీసుకెళ్లాల్సినటువంటి ఒక క్లాతింగ్ ఏంటి, ఎలాంటి థింగ్స్ కంపల్సరీ పెట్టుకోవాలి, ఎటువంటి థింగ్స్ ఖచ్చితంగా ఉండకూడదు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం, అదేవిధంగా క్లాతింగ్ ఎలా ఉండాలి, థర్మల్ వేర్ ఎలా వేసుకోవాలి, జర్కిన్స్ ఇవన్నీ మేము ప్రొవైడ్ చేసేటువంటి కిట్సే, కాంప్లిమెంటరీ కిట్టే ఆల్మోస్ట్ ఒక 15 ఐటమ్స్ ఇస్తాం మనం కస్టమర్కి. ఇవన్నీ కంపల్సరీగా వారు క్యారీ చేయవలసిన థింగ్స్ అనమాట. సో ఆ కాంప్లిమెంటరీ కిట్స్ అన్ని మేము ఇవ్వడంతో పాటు వారిని కైలాష్ మానసరోవర్ యాత్ర ఏ రకంగా వెళ్తామో ఒక స్క్రీన్ పైన వారందరికీ డెమో చూపిస్తూ యాత్ర కావాల్సినటువంటి యొక్క ప్రీ అరేంజ్మెంట్స్ అన్నీ ఇలా చేసుకోవాలి మీ బ్యాగ్స్లో అని అందరినీ గైడ్ చేసి, అదేవిధంగా షూతో పాటు మొదలు పెడితే ఎన్నెన్నో థింగ్స్ వారికి కొన్ని కొన్ని తెలియనివి ఉంటాయి. అవన్నీ మనం ఆ డెమోలో చూపించి మనం ప్లాన్ చేయవలసి వస్తుంది. సో ఇదంతా కూడా ముందుగానే ప్రతి గ్రూప్కి ఒక గెట్ టుగెదర్ మీట్ ఏర్పాటు చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా నుంచి వస్తారు, ఎక్కడెక్కడ నుండో పాపం. వారందరినీ ఒకరినొకరిని పరిచయం చేయడంతో పాటు వారు ఈ బ్యాచ్లో ఇలా మా అమ్మగారు ప్రశాంతంగా వెళ్తున్నారు, మా నాన్న సింగిల్గా ట్రావెల్ చేస్తున్నారు, భయమేం లేదు అనేటువంటి విధంగా వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా మనం చేయవలసి వస్తుంది. సో గెట్ టుగెదర్ మీట్ అని ప్రతి బ్యాచ్ కూడా పెడతాము. ఆ బ్యాచ్లో వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడంతో పాటు కంప్లీట్గా వారికి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుందమ్మా.
అలాగే ఇంకొక విషయం, ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్లాల్సిన వారు అంటే ఇండియా నుంచి వెళ్లాల్సిన వారికి ఇక్కడ పాస్పోర్ట్ ఉంటుంది. అండ్ కొంతమంది అవుట్ ఆఫ్ ఇండియా కూడా ఉంటారండి, అంటే అబ్రాడ్లో ఉంటారు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు. మరి వాళ్ళు వీళ్ళు అంటే వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఏ విధంగా వీళ్ళిద్దరిని మీరు పంపిస్తారంటే అలా పాసిబుల్ అవుతుందా?
ఎస్ అమ్మా, ఒకప్పుడు ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్, అదేవిధంగా other than Indian passport holders అంటే ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్ ఇద్దరు కూడా వేరే వేరేటువంటి వీసాలు తీసుకుని ట్రావెల్ చేసేవారు. కానీ ఇప్పుడు 2025 సంవత్సరంలో ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ ముందుగానే పర్మిట్ వీసా అన్నీ కూడా మన ప్రమేయం లేకుండా, అంటే యాత్రికుల యొక్క ప్రమేయం లేకుండా ఏ ట్రావెల్ ఆపరేటర్ అయినా సరే నాలాంటి వారికి అప్పజెప్తే అతను ఢిల్లీలో ఎంబసీలో పర్మిట్స్ తీసుకుంటాడు. కానీ ఎన్ఆర్ఐ పాస్పోర్ట్ హోల్డర్స్కి మాత్రం పర్మిట్ అండ్ వీసా ఇచ్చేటువంటి యొక్క మార్గం మాత్రం కాఠ్మండూలో మాత్రమే ఉంటుంది. సో డైరెక్ట్గా నేపాల్ వెళ్ళి ఒక 4 డేస్ ముందే వారు ఫిజికల్గా ఈ యొక్క పర్మిట్స్కి అప్లై చేయాల్సి వస్తుంది. వారు స్టాంపింగ్ అని కూడా వేయడానికి 2 to 4 days పడుతుంది. సో ఈ ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ కూడా కాఠ్మండు వెళ్ళి వాళ్ళతో పాటు స్టే చేసి లోకల్లో చూసుకుంటూ ఉండొచ్చు దర్శనీయమైన క్షేత్రాలన్నీ కూడా. తర్వాత ఈ పిల్లలతో పాటు కలిసి వారు కూడా హెలికాప్టర్ మార్గం గుండా అంటే లక్నో ద్వారా, నేపాల్ కానీ సిమికోట్ ద్వారా, లేదా రోడ్డు మార్గం అంటే వయా కీరోంగ్ ద్వారా కూడా కాఠ్మండు నుంచి వెళ్ళొచ్చు. సో ఈ రెండు మార్గాల నుండి వెళ్ళడానికి కూడా ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి అదర్ దాన్ ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ని క్లబ్ చేయడం కుదురుతుంది ఈ సంవత్సరం. చాలా వరకు కొంతమంది ట్రావెల్ ఏజెంట్స్ ఏం చేస్తున్నారంటే ఈసారి కేవలం రోడ్డు మార్గం గుండానే ఆప్షన్ ఉంది, హెలికాప్టర్ మార్గాలు ఓపెన్ కావు అని ఒక అసత్య ప్రచారాలు చేయడం మొదలు పెడుతున్నారమ్మ. ఎందుకంటే రోడ్డు మార్గం గుండా వెళ్తే వీళ్ళకి ప్రాఫిట్స్ ఎక్కువ ఉన్నాయి తప్ప ఈ రూట్లో ఉన్నటువంటి రిస్కీ షాట్స్, హెలికాప్టర్స్, ఫ్లైట్స్ ఇవన్నీ రేట్స్ బాగా ఫ్లక్చువేట్ అయిపోయి 5 years నుంచి లేవు కాబట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
అవును
అందులో మార్జిన్స్ లేవనే ఉద్దేశంతో ఫాల్స్ గైడెన్స్ ఇస్తున్నారు చాలామందికి. సో ఈసారి ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్కి అసలుకి హెలికాప్టర్ మార్గమే ఉండదని కూడా ప్రచారం చేసుకుంటూ వచ్చారు. సో ఇండియన్ పాస్పోర్ట్ హోల్డర్స్ అందరికీ ఈ సంవత్సరం రోడ్డు మార్గంతో పాటు హెలికాప్టర్ మార్గం కూడా స్టార్ట్ అయ్యి ఉంది. దానికి నిదర్శనమే మన చేతిలో ఉన్నటువంటి ఒక పర్మిట్ అండ్ వీసా కాపీస్ అమ్మ. ఇవి హెలికాప్టర్ మార్గం గుండా వెళ్ళేటువంటి ఒక మార్గం సంబంధించిన ఫ్లైట్స్. సో ఇవన్నీ జాగ్రత్తగా మనం చూసుకొని Indian passport holders, other than Indian passport holders కూడా కలిసి క్లబ్ చేసి విదేశాల్లో ఉన్నటువంటి ఒక పిల్లలకి ఎన్ని కోట్లు సంపాదించినా సరే పేరెంట్స్ దాన్ని తృప్తిగా పొందలేరు. అక్కడ నుంచి వీడియో కాల్ చేసి నా ఇల్లు ఇది నా కార్ అని చూపించగలుగుతారు తప్ప వారికి ఏముంటుంది, నా కొడుకుతో కలిసి నేను కైలాస యాత్ర చేయాలి అనే ఒక తపన ఉంటుందమ్మా ప్రతి ఒక్కరికి.
అవును అవును.
సో వారు ఇండియాకు వచ్చి వాళ్ళ పేరెంట్స్ని కైలాస తీసుకెళ్తే ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఆ అనుభూతి ఇంకోటి ఉంటుంది. కాబట్టి మీ పేరెంట్స్కి కైలాస యాత్ర గిఫ్ట్గా ఇవ్వమని మీ ద్వారా కోరుతున్నా తల్లి.
అలాగే అండి. అంటే మొత్తం ఈ యాత్ర అంతా ఎన్ని రోజుల్లో కంప్లీట్ అవుతుందండి?
ఎస్ అమ్మ, ఇదంతా కూడా హైదరాబాద్ టు హైదరాబాద్ మనం 10 డేస్లో యాత్ర చేయొచ్చు. 9 nights 10 డేస్లో ఇంక్లూడింగ్ పరిక్రమతో సహా హెలికాప్టర్ మార్గం గుండా అయితే.
ఓకే.
అదే రోడ్డు మార్గం గుండా అయితే కాఠ్మండు నుంచి కాఠ్మండు 14 రోజులు, ప్లస్ మళ్ళీ హైదరాబాద్ టు హైదరాబాద్ 2 డేస్, ఆ తర్వాత మళ్ళీ local sight seeings of Kathmandu 1-2 days పెట్టుకుంటే ఆల్మోస్ట్ 18 డేస్ అవుతుంది. సో 9 nights 10 days ఏమో బై ఎయిర్ హెలికాప్టర్ మార్గం గుండా, అదేవిధంగా 18 డేస్ ఏమో బై రోడ్ అవుతుంది. కాబట్టి ఇన్ని డేస్ని కంపేర్ చేసి రోడ్డు మార్గం గుండా తక్కువగా వెళ్తారు సహజంగా. ఈ హెలికాప్టర్ మార్గం గుండా వెళ్తే కొద్దిగా వాటికి వీటికి ఒక 50-60 thousand రూపీస్లో ఏదైనా ఎక్స్పెన్సివ్ ఉండొచ్చేమో, కానీ 100లో 99% అందరూ హెలికాప్టర్ రూట్ని ఎంచుకుంటారు, సేఫ్గా రిస్క్ లేకుండా వెళ్ళొచ్చని. ఎంత సేఫ్టీ అండ్ రిస్క్ లేకుండా వెళ్ళే మార్గము బై ఎయిర్ అంటే హెలికాప్టర్ మార్గం గుండా వెళ్ళడం అనేటువంటిది రెండు కాళ్ళు లేకుండా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా రావచ్చు, కానీ వీల్ చైర్లో తీసుకెళ్ళేటువంటి ఓపిక వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు ఉండాలి. ఎందుకంటే కైలాస యాత్రలో యమద్వార వరకు వెళ్ళేంత వరకు దిగితే ఫ్లైట్, ఎక్కితే హెలికాప్టర్, చైనా బార్డర్ నుండి బై రోడ్ రోజు 2 hours 3 hours drive అంతే, అంతకుమించి ఉండదు. అంత నేషనల్ హైవే రోడ్స్ ఉంటాయి చైనాలో, ఎక్కడ సమస్య లేదు. రెండు కాళ్ళు లేకుండా కైలాస యాత్ర చేయొచ్చు.
అది మనం వారికి గట్టిగా హామీ ఇవ్వగలుగుతాం. అదేవిధంగా పరిక్రమ చేయాలంటే మాత్రమే ఓపిక ఉండాలి, కాళ్ళు ఉండాలి. పరిక్రమతో లేకపోతే, పరిక్రమతో సంబంధం లేకపోతే మాత్రం ప్రశాంతంగా వీరు కైలాస యాత్రను చేయొచ్చు అని చెప్పొచ్చమ్మా.
దానికి ఎంత సమయం పడుతుందండి పరిక్రమ చేయటానికి?
ఏ దానికమ్మా? పరిక్రమకు మనకు 3 days time పడుతుంది.
ఓకే.
ఫస్ట్ డే ఒక 14, సెకండ్ డే 20, థర్డ్ డే 14. ఈ సంవత్సరం చరణ్ స్పర్శ కూడా అలౌ చేస్తున్నారు కాబట్టి ఓపిక ఉన్న వాళ్ళు కైలాసగిరి యాత్ర, కైలాసగిరిని టచ్ చేయడానికి ఒక సపరేట్ రూట్ ఉంటుంది. ఆ రూట్లో వెళ్ళి వారి పాదాలను టచ్ చేయొచ్చు మన చేతుల ద్వారా అంటారు. అవకాశం ఉన్నవారు వెళ్ళి టచ్ చేసుకుంటూ రావచ్చు. అది కూడా క్లబ్ చేస్తే 4 days అవుతుంది పరిక్రమకి.
ఓకే.
సో 10 డేస్లోనే యాత్ర పూర్తి చేసుకుని హైదరాబాద్ రావడానికి అవకాశం ఉంటుందమ్మా.
చాలా చక్కగా వివరించారండి. అలాగే అంటే ఇప్పుడు ఏదైతే బ్యాచ్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, అలాగే నెక్స్ట్ కూడా చాలా మందికి చేయాలని ఉంటుంది. వాళ్ళందరికీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి తరపున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అమ్మ, మీరు గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచే కాదు, ఇండియాలో నాలాంటి ఆపరేటర్స్ చాలామంది ఉన్నారు. ఎవరితో ట్రావెల్ చేసినా సరే ముందుగా ఈ కైలాస యాత్ర అనేది ఒక 5 years నుంచి యాత్ర లేదు. ఈ సంవత్సరం ఈ యాత్ర ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఓపిక ఉన్నప్పుడే తీరిక చేసుకోండి. నాలాంటి ఆపరేటర్ దగ్గరికి వస్తే మీరు నా దగ్గర ఆల్మోస్ట్ 600 మంది యాత్రికులు ఉన్నారు. నా దగ్గర 400 మాత్రం వేకెన్సీస్ ఉండొచ్చు. సో నేను అంతమందికి అకామిడేట్ చేయలేక కూడా పోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ నేను ఇవ్వగలుగుతా. బట్ మీరు ఏ ట్రావెల్ ఏజెంట్ అయినా సరే టచ్ చేసి క్రిస్టల్ క్లియర్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు సంబంధించినటువంటి మీ యాత్రని గట్టిగా కాన్ఫిడెంట్గా చేయించేటువంటి ఒక యాత్రికుని, ఒక యాత్రా ఏజెన్సీని, ఒక ట్రావెల్ ఏజెన్సీని టచ్ చేసి ముందుగానే ప్రాణాయామము, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేసుకుంటూ మళ్ళీ రేపొద్దున భవిష్యత్తులో 2026లో చైనా వాడు ఏం రూల్స్ పెడతాడో తెలియదు. ఇప్పుడే ఈ యాత్రకు సంబంధించి పర్మిట్లో, వీసాల్లో డిఫరెంట్ డిఫరెంట్ రూల్స్ మార్చుకుంటూ వచ్చాడు. లాస్ట్ మినిట్లో కూడా వీసా ప్రాసెస్ టైం మార్చుకుంటూ వచ్చాడు. కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి అవకాశం ఉంది. ఈ 2025 సంవత్సరంలో మీ యొక్క కైలాస యాత్ర చిరకాలం వాంఛని ఖచ్చితంగా నెరవేర్చుకోండి. ప్రశాంతంగా యాత్ర చేయమని చెప్తున్నాను తల్లి. అండ్ కైలాస యాత్ర నుంచి సంబంధించి ఇండియా నుంచి భారతదేశపు పాస్పోర్ట్ హోల్డర్స్ ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వారందరికీ మీ 10TV ద్వారా అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను తల్లి. అందరికీ శుభాకాంక్షలు.
Right, thank you so much అండి. చాలా చక్కగా చాలా క్లియర్గా అన్ని విషయాలు కూడా ఎంతో క్లియర్గా తెలియజేసినందుకు thank you so much అండి.
నమస్తే అమ్మా.
ఇది ఇవాల్టి ట్రావెల్ ప్లస్. చూస్తూనే ఉండండి 10TV.